ఇక్కడ మీరు చూస్తున్న ఒక చచ్చిపోయిన బొద్దింకని నల్ల చీమలు ఎలా తమ గమ్యం వైపు ఎలాగా తీసుకెళ్తున్నాయి, అది కూడా అకంఠితంగా జమై వాటి సిగ్నల్స్ ఎలా వెళ్తున్నాయో గమనించండి. ఒకటికొకటి ఎట్లా కమ్యూనికేషన్ చేసుకుంటున్నాయో తెలియదు, బట్ అమాంతంగా దాన్ని తీసుకెళ్తున్నాయి. ఇది so wonder and so great. వాటిలో ఈ డైరెక్షన్ తీసుకెళ్ళాలి అని ఏ విధంగా కమ్యూనికేట్ చేసుకుంటున్నాయో ఎవరికి అంతుపట్టదు. Wow, so great great great, so great, so great. చూడండి అక్కడి నుంచి ఎలా టర్న్ చేస్తున్నాయో దాన్ని, ఆ సందులోకి ఎలా ఎగ్గుతున్నాయో, ఇది ఒక వండర్. చూడండి ఒక కాల్ని ఎలా ఎగ్గుతున్నాయో అవి. వావ్ వావ్, అపారమైనది చీమల శక్తి, అమోఘమైనది. తనకు మించిన బరువుని మోస్తున్నాయి చీమలు. చూడండి చూడండి అవి ఎలా ఎలా కమ్యూనికేట్ చేసుకుంటున్నాయి చూడండి. మళ్ళీ రివర్స్, అక్కడి నుంచి పట్టడం లేదని చెప్పేసి అవి ఎలా ఎలా ఒకరు కాలు ఒకరు చేతులు మళ్ళీ ఎలా తీసుకుంటున్నాయి చూడండి. వండర్ వండర్, ఆహా. చూసారా ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అవి మెల్లమెల్లగా తీసుకొని వెళ్ళాయి మీరు గమనించారు. ఇది సృష్టికర్త యొక్క విజయ రహస్యం. ఈ సృష్టిలో ఏది వేస్ట్ కాదన్నది ఒక గొప్ప నగ్న సత్యాన్ని చూపిస్తున్నాయి ఈ చీమలు. అహో విశ్వమా, thank you so much, thank you so much. వాటి యూనిటీ ఎలా ఉంది, ఆహాహాహా, ఎంత బాగా పనిచేస్తున్నాయి చూడండి. మీరు గమనిస్తున్నారు ఎంత తొందరగా అవి లోపలికి చేరుకున్నాయి చూడండి. ఆహా, అమోఘం, అద్భుతం, అద్భుతం.